రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేయని సీఎం రేవంత్ రెడ్డికి కాంగ్రెస్కు రైతులే బుద్ధి చెప్పాలని బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు మాజీ మంత్రి జోగు రామన్న అన్నారు. రైతు బంధు పంపిణీలో తాత్సారం చేస్తున్నారని విమర్శించారు. సోమవారం బేల మండలంలోని బోరగావ్ గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముందుగా నూతనంగా నిర్మించిన ఆంజనేయ స్వామి ఆలయంలో పూజలు నిర్వహించారు. ఆదివాసులతో కలిసి సహపంక్తి భోజనాలు చేశారు. సొంత డబ్బులతో ఆలయం నిర్మించిన సతీష్ పవార్కు రిటేక్ సొంత డబ్బులతో ఆలయం నిర్మించిన సతీష్ పవార్ను అభినందించారు. అనంతరం ఇంటింటికి తిరుగుతూ ప్రచారం చేపట్టారు. బీఆర్ఎస్ సర్కారు హయాంలో ఎన్నో పథకాలు, అభివృద్ధి పనులు చేపట్టామని గుర్తు చేశారు. అబద్ధాలు చెప్పి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నించే గొంతు కోసం బీఆర్ఎస్ అభ్యర్థిని ఈ ఎన్నికల్లో గెలిపించాలని కోరారు. ఈ ప్రచారంలో బీఆర్ఎస్ నాయకులు మనోహర్, గంభీర్, సతీష్, దేవన్న, ప్రమోద్ రెడ్డి, తన్వీర్ ఖాన్, జితేందర్, మధుకర్ తదితరులు పాల్గొన్నారు.